మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈరోజు సెంట్రల్ నియోజకవర్గం షాదీ సమైక్య వేదిక అధ్యక్షులు సలాముద్దీన్ గారి ఆధ్వర్యంలో భారతదేశ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ కార్యక్రమాలు చేయటం సంతోషం. ఇవాళ ఆ రోజు అనేక మంది మహానుభావులు సాధించినటువంటి స్వాతంత్రం, తర్వాత జనవరి ఇరవై ఆరు రాజ్యాంగ రూపకల్పన, గణతంత్ర అమలు. ఈ రోజున దేశం మొత్తం కూడా ఆ రోజు స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి మహానుభావులు, మహనీయులకి ఘన నివాళులు అర్పిస్తూ వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటిస్తూ, ఏ రాజ్యాంగంలో అయితే ఏవైతే వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు ఉన్నాయో ఆ హక్కుల్ని అమలు చేసే విధంగా, వాళ్ళకి అండగా ఉండే విధంగా ముందుకెళ్తున్నాం అని తెలియజేసుకుంటూ, మరి అందరం కూడా స్వాతంత్ర ఫలాలు కింద వరకు అమలు చేయాలని తెలియజేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ అభినందనలు.
విజయవాడ షాదీ హాల్ లో గణతంత్ర దినోత్సవ జెండా ఆవిష్కరణ ముస్లిం సమైక్య వేదిక రాష్ట్ర నాయకులంతా ఇక్కడికి రావడం, జెండా ఆవిష్కరణలో పాల్పంచుకోవడం, ఇది ముస్లిం సమైక్య వేదికకు చాలా గర్వనీయ విషయం. ముస్లిం సమైక్య వేదిక ఈరోజు ప్రమాణ స్వీకారం ఉండడము చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు ఒక ప్రఖ్యాతిగాంచిన మన భారతదేశానికి రాజ్యాంగము డెబ్బై ఆరవ రాజ్యాంగము ఈరోజు సమర్పించడం జరిగింది. మన రాజ్యాంగము మన దేశంలో అత్యుత్తమైన ఒక రాజ్యాంగము. ప్రపంచ ఏ దేశంలో కూడా మన రాజ్యాంగాన్ని చూసి గర్వపడతారు. మన రాజ్యాంగంలోని కొన్ని విషయాలు వాళ్ళు కూడా పొందుపరచడం జరిగింది. మన భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచయించిన రాజ్యాంగం భారతదేశంలో ప్రతి పౌరునికి చిన్న పెద్ద జాతి ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగే రాజ్యాంగం మన భారతదేశ రాజ్యాంగం. ఈ రోజు మన భారతదేశం పరిస్థితి చూస్తుంటే మనకు ఈ గణతంత్ర దినోత్సవము, ఈ రోజు రాజ్యాంగం రావడము, ఈ రోజు పరిస్థితుల్లో ఒక దైవ ప్రసాదంగా మనము ఈ రాజ్యాంగాన్ని భావిస్తూ మన రాజ్యాంగము రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనమందరము శుద్ధిస్తూ అలాగే భారతదేశం కోసం పోరాడిన ఎంతో మంది మహానుభావులు, సమర యోధులు ఈ భారతదేశానికి స్వాతంత్రం తెచ్చి పెట్టారు కనుక వాళ్ళందరినీ కూడా ఈరోజు మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన ఎంతైనా అవసరం ఉంది. ఇదే భారతదేశంలో రాజ్యాంగము భారతదేశ అఖండత కోసము, భారతదేశ ప్రతి పౌరుడికి సమాన హక్కుల కోసము మనమందరము దీన్ని గౌరవిస్తూ భారతదేశ అఖండతకు మనమందరము మన వంతు కృషి చేస్తూ భారత అఖండ కోసము ఈ రోజు మనము ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ రోజు ముస్లిం సమైక్య వేదిక చాలా సంతోషమైన రోజున ఈ రోజు కొత్త నూతన కమిటీ ఏర్పడము, ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయడము ముస్లిం ఐక్య వేదిక ముస్లిం సమైక్య వేదికకు ఎంతో గౌరవదగ్గ విషయము, మనమందరం గుర్తించాలి. ఈ రోజు మన ప్రమాణ స్వీకారం కూడా చాలా ఆనందమైన రోజున, చాలా మంచి రోజున ఈ రోజు ప్రమాణ స్వీకారం జరుగుతుంది. కనుక ముస్లిం సమైక్య వేదిక ప్రతి సిపాయి, ప్రతి పౌరుడు మన దేశ అభివృద్ధి కోసము, మన సమాజంలో జరుగుతున్న అరాచకాలకు అడ్డుపడుతూ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా పోరాడతారు అని చెప్పేసి ముస్లిం సమైక్య వేదిక సోదరులని కోరుకుంటున్నాను. ముస్లిం సమైక్య వేదిక మా కోసం కాదు, ముస్లిం సమైక్య వేదిక మీకోసం. ముస్లిం సమైక్య వేదిక అన్యాయానికి పోరాడుతుంది. ముస్లిం సమైక్య వేదిక అబద్ధాలకు ఖండిస్తూ నిజాలకు బయట పెడుతుంది. ప్రజలకు ప్రభుత్వానికి మధ్యంతరము పాటిస్తుంది. ముస్లిం సమైక్య వేదిక మీకోసం, ముస్లిం సమైక్య వేదిక న్యాయ పోరాటం కోసం, ముస్లిం సమైక్య వేదిక మీ అందరి న్యాయం జరిగేంత వరకు పోరాడుతుంది. ముస్లిం సమైక్య వేదిక ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన మీడియేటర్గా నిలిచి ప్రతి ఒక్కరి న్యాయం కోసం, వాళ్ళ హక్కుల కోసం పోరాడుతుందని ఈ రోజు మనం చేసుకుంటారు. ముస్లిం ఐక్యం ఒక సామాన్యమైనది కాదు. ముస్లిం ఐక్య వేదిక ప్రతి ఒక్క పౌరుడు చాలా ధైర్యవంతుడు, చాలా బలవంతుడు. తన ప్రాణాలకు, తన ఆస్తిని, తన పాస్తిని, డబ్బులకు లెక్క చేయడం, సమయాన్ని లెక్క చేయకుండా పనిచేస్తున్నారు. ఒక పదిహేను రోజులు చూస్తున్నారు ఎంత కష్టపడుతున్నారంటే వారి కోసం కాదు, మీకోసము. ముస్లిం సమైక్య వేదిక ప్రతి ఒక్క వారి హక్కుల కోసం పోరాడుతుందని చెప్పేసి సభాముఖంగా తెలుపుకుంటున్నాను. ముస్లిం ఐక్య వేదిక సామాన్యులు కాదు, డబ్బు వాళ్ళు కాకపోయినా కూడా ధైర్యంతో వాళ్ళ సమయాన్ని, వాళ్ళ డబ్బులు, వాళ్ళ ఇంటిని ఇల్లు పెట్టి, వాళ్ళ సంపాదన ఇల్లు పెట్టి ప్రజల కోసం ఈ రోజు ముస్లిం సమైక్య వేదిక మీ ముందుకు వచ్చింది. మీరు కూడా ముస్లిం సమైక్యను గౌరవిస్తూ వాళ్ళకి అండదండలుగా ఉండాలని చెప్పేసి ముస్లిం సమైక్య వేదిక అధ్యక్షులుగా మీ అందరినీ ప్రార్థిస్తూ మాకు సహకారం అందించాలని కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.